హాయ్ అండి, welcome to our channel Dheekshita Cherry. నేను మీ దీక్షిత. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేము హాట్ పాట్ రెస్టారెంట్కి వెళ్తున్నాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇక్కడ చూడండి, చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ఇలానే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి. ఇక్కడ క్యూట్ టాయ్స్ చూడండి, భలే ఉన్నాయి. మేమైతే హాట్ పాట్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి లైట్స్ ఎలా పెట్టారో, చాలా బాగున్నాయి కదా. ఇది చూడండి, సోలార్ సిస్టమ్ లైట్స్ లాగా ఉన్నాయి. మేమైతే హోటల్లోనికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చాలా రష్గా ఉంది. మేమైతే అలా నడుచుకుంటూ పైకి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, రియల్గా ఉన్నట్టు ఉన్నారు కదా. ఈ టాయ్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇది హాట్ పాట్. ఇక్కడ కనిపిస్తుంది కదా టూ కలర్స్లో, ఒక నార్మల్ స్పైసీ, ఇంకోటి ఎక్కువ స్పైసీ. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా టేబుల్ పైన, అక్కడ ఉన్నవన్నీ ఆ హాట్ పాట్ వాటర్లో వేసుకొని తినేయడమే. ఇదైతే క్రే ఫిష్, అది ఆల్రెడీ కుక్ చేసి ఇచ్చారు. దానిపై ఉండే పీల్ని తీసేసి తినేయడమే. ఇతను ఉన్నాడు కదా, ఇతనైతే ఫేసెస్ని చేంజ్ చేస్తుంటారు. ఇదైతే నాకు చాలా ఎక్సైటెడ్గా అనిపించింది, ఇంకా కొంచెం భయంగా కూడా అనిపించింది. నా దగ్గరలో చేస్తుంటే నాకే భయం వేసేస్తుంది. నేనైతే నూడిల్స్ తింటున్నాను. నాకైతే ఈ నూడిల్స్ బాగా నచ్చింది. ఇక్కడ చూడండి వాటర్ ఎలా బాయిల్ అవుతున్నాయో. దీనినే హాట్ పాట్ అంటారు. ఇది ఫ్రాగ్. మీలో ఎంతమంది ఫ్రాగ్ తిన్నారో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు తినలేదు, మా డాడీ అయితే తిన్నారు. ఈ స్మాల్ ఎగ్ నేను తింటున్నాను కదా, అది బర్డ్ ఎగ్. ఇతను చూడండి నూడిల్స్ని ఎలా మేక్ చేస్తున్నాడో, చాలా బాగుంది కదా. ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా. ఎంత స్పీడ్గా చేస్తున్నారు చూడండి. ఇప్పుడు దాన్ని కట్ చేసి మాకైతే ఇచ్చేసాడు.
ఆ బాయిలింగ్ సూప్లో వెజిటేబుల్స్ వేసి తినేయడమే. ఇదైతే ఫ్రాగ్ మా డాడీ అయితే తిన్నారు, నేనైతే తినలేదు. ఇది కూడా ఆ వాటర్లో అక్కడ 3 మినిట్స్ ఉంచేసి తినేయడమే. ఇదేనండి హాట్ వాటర్, చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you for watching.